పార్టీ దూరం పెట్టిందా? ఆయనే వద్దనుకున్నారా? బాబు స్టైల్లో ముగింపు. నాని నెక్స్ట్ ప్లాన్ ఏంటి? బెజవాడ రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. ఇప్పుడు ఎంపీ కేశినేని నాని ఎపిసోడ్తో అందరి దృష్టి అక్కడికే షిఫ్ట్ అయింది. ఆల్రెడీ ఉన్న హీట్ని మరింత పెంచుతూ తాను టీడీపీకి గుడ్ బై చెప్పబోతున్నట్లు ఎంపీ కేశినేని నాని ట్విట్టర్లో ట్వీట్ పెట్టారు. తన ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేసి తర్వాత వెంటనే పార్టీకి కూడా గుడ్ బై చెప్తానని స్పష్టం చేశారు. దీంతో టీడీపీతో కేశినేని నాని పొలిటికల్ జర్నీకి ఫుల్ స్టాప్ పడిందా? అయితే నానిని పార్టీ వదిలేశారా, లేక పార్టీ ఆయన్ను వద్దనుకుందా అంటే పార్టీయే ఇక మీ అవసరం లేదని మర్యాదగా తప్పించిందనే చెప్పాలి. తాను రాజీనామా చేయబోతున్నట్లుగా చేసిన ట్వీట్లో కేశినేని నాని కూడా ఇదే విషయాన్ని చెప్పారు. చంద్రబాబే స్వయంగా పార్టీకి తన అవసరం లేదని చెప్పిన తర్వాత తాను ఇంకా ఆ పార్టీలో ఉండటం కరెక్ట్ కాదని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నానని తెగేసి చెప్పారు నాని. రెండు వేల పద్నాలుగు నుంచి విజయవాడ ఎంపీగా కొనసాగుతున్న కేశినేని శ్రీనివాస్ అలియాస్ నాని గత కొంతకాలంగా సోదరుడు కేశినేని చిన్నితో పోటీని ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా చాలా కాలంగా పార్టీలో ఉండే లేనట్లు వ్యవహరిస్తున్నారు. ఒక్క అధినేత చంద్రబాబు విషయం తప్పిస్తే మిగతా ఏ కార్యక్రమానికి హాజరు కావడం లేదు. పార్టీ రాష్ట్ర కార్యక్రమానికి హాజరు కావడం లేదు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగే సమావేశాలకు కూడా డుమ్మా కొట్టేవారు. ఏమంటే ఏవేవో కారణాలు చెప్పేవారు. నాని వ్యవహారశైలిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్న తెలుగుదేశం హైకమాండ్ ఇన్నాళ్లు వేచి చూసి సరిగ్గా ఎన్నికల ముందు షాక్ ఇచ్చింది. పార్టీ ఇచ్చిన షాక్తో ఎంపీ కేశినేని నాని భవిష్యత్తుపై రకరకాల చర్చ మొదలైంది. అయితే కేశినేని నాని నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే ఆయనకు రెండే ఆప్షన్లు కనిపిస్తున్నాయి. వైసీపీ, కాంగ్రెస్ పార్టీలలో ఏదో ఒక దానిలో చేరడం. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులను గమనిస్తే ఆయన వైసీపీ గూటికి చేరడం ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జగన్ పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఆ పార్టీ వారే బయటకు రావడానికి దారులు వెతుక్కుంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలో చేరడం వల్ల నానికి ఒరిగేదేమీ ఉండదని పరిశీలకులు అంటున్నారు. దీంతో ఈసారి స్వతంత్రంగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆయన వైసీపీలో చేరరని, ఒంటరిగా పోటీ చేసి తానేంటో నిరూపించుకునేందుకే సిద్ధమవుతున్నారని ఆయన అనుచరగణం చెబుతున్నారు. నిజానికి నాని కొత్తగా నిరూపించుకోవాల్సింది ఏమీ లేదు. ఆల్రెడీ రెండుసార్లు ఎంపీ అయ్యారు. అయితే నాని విజయవాడ నుంచి రెండుసార్లు లోక్సభకు ఎన్నిక కావడం ఆయన బలం కాదు, పార్టీ బలమని టీడీపీ నేతలు చెబుతున్నారు. మరోవైపు బీజేపీ నుంచి పోటీ చేస్తారనే అంచనా వేస్తున్నారు పరిశీలకులు. అయితే నాని బీజేపీకి వెళ్లే పరిస్థితి కూడా లేదని మరికొందరు వ్యాఖ్యానిస్తున్నారు. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరే అవకాశాలు ఉన్న నేపథ్యంలో నాని బీజేపీలోకి వెళ్ళకపోవచ్చునని అంటున్నారు. ఇక తన భవిష్యత్ కార్యాచరణ ఫిబ్రవరిలో ఉంటుందని, మీడియాకు కావాల్సిన మసాలా ఇస్తానని చెబుతున్న నాని వచ్చే నెల సంచలన నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి బెజవాడ బ్రదర్స్ లొల్లికి చంద్రబాబు తన స్టైల్లో ముగింపు పలకడం సరికొత్త రాజకీయంగా చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు.
చూడాలి మరి నాని ఏం చేస్తారో, ఏం చేయబోతున్నారో.